ర్యాష్ యువత ప్రమాదాలకు గురై తమ విలువైన ప్రాణాలను కోల్పోవద్దని రామగుండం ట్రాఫిక్ సీఐ రాజేశ్వరరావు సూచించారు. ఈ మేరకు బుధవారం ట్రాఫిక్ సీఐ మీడియాతో మాట్లాడుతూ దసరా పండగ సెలవులకు హాస్టల్ నుండి ఇంటికి వచ్చిన యువకులు మద్యం సేవించి వాహనాలను నడపడం, ట్రాఫిక్ రూల్స్ ను అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. పిల్లల తల్లిదండ్రులు కూడా మైనర్లకు వాహనాలను ఇవ్వకుండా ఉండాలని కోరారు. ఈ దసరా పండగను అందరూ సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు.
గోదావరిఖని ప్రజలకందరికీ రేపటికి విజయదశమి శుభాకాంక్షలు అందరికీ. ప్రతి ఒక్కరూ తమ పండుగను ఫ్యామిలీతో మంచిగా జరుపుకోవాలని ట్రాఫిక్ పోలీస్ తరఫున కమిషనర్ నుండి నేను కోరుతున్నాను. అలాగే పిల్లలు స్కూల్, కాలేజ్ నుండి, స్కూల్ నుండి వస్తారు కాబట్టి పిల్లలకు, మైనర్లకు ఎవరికి బండి ఇవ్వకూడదు. ప్లస్ ఎవరు బండ్లు తాగి బండ్లు నడపకూడదు. ఇంకా ట్రాఫిక్ రూల్స్ అందరూ పాటించాలి. ఎందుకంటే పండుగ వాతావరణం 2-3 రోజులు సెలవులు ఉన్నాయి కాబట్టి బయట క్రౌడ్ ఎక్కువ ఉంది కాబట్టి చూసి పార్కింగ్ ప్లేస్లో పార్కింగ్ చేసుకోవాలి. ఎట్టి బస్సులో ఎవరు తాగి బండి నడపొద్దని కోరుతున్నామండి. ఈ విజయదశమి మీ ఫ్యామిలీకి, మీకు అందరికీ శుభాలు కలగాలని కోరుతూ ట్రాఫిక్ పోలీస్ తరఫున కోరుకుంటున్నాం. Thank you.